రంగులు పొందిగ్గా గాబరా లేకుండా ఇగో
ఏందన్నా వస్తువే?
దేవి శరణావత్రి ఉత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ముగ్గుల పోటీ స్వాగత తెలియజేసుకుంటూ, అదేవిధంగా పంతులు నాగరాజు గారు కూడా స్వాగతం సుస్వాగతం. అండ్ బాలస్వామి గారికి స్వాగతం సుస్వాగతం. అవునా?
మేడం.
హలో హలో, కొద్దిగా చూసుకోండి, టైంను కూడా క్యాల్కులేట్ చేసుకోండి.
సారు సారా అన్నాడు. పోదా. ఎక్కడికి? పోదా.
అంటే ప్రతి ఒక్కరికి నా ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనేటటువంటి భావన ఉండొచ్చు, కానీ ఆ చిన్న చిన్న కొలతలు ఉంటాయి కదా, వాటి ప్రకారం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకొక విషయం, ఎవరికైతే మీకు తెలియని విషయం ఏదైనా ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి. అంటే రంగు ఎట్లా చల్లాలి, కాంపిటీషన్లో మీరు కూడా ప్రైజెస్ గెలిచే అవకాశం ఉంటుంది కాబట్టి గమనించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. దాదాపుగా ఇరవై సంవత్సరాల పాటుగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు కానీ అమ్మవారి ఉత్సవం వంటి సాంప్రదాయం ఇంకా కొనసాగుతూ ఉంది. ఒక రెండు సంవత్సరాల నుండి మూడో యూత్ భవానీ సేన యూత్ ఫామ్ కావడం వాళ్ళు కూడా
నమస్కారం. ఈరోజు పదకొండవ వార్డులో నిర్వహిస్తున్నటువంటి ముగ్గుల పోటీలకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు మరియు ఈ కార్యక్రమంలో ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరంలాగే కూడా ఈ సంవత్సరం కూడా ఘనంగా భవానీ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దుర్గామాత పూజలను పదకొండు తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించి బుధవారంతో ముగుస్తాయి. కాబట్టి ఈ ఇంతటి మహోన్నత కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి భవానీ యూత్ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మీకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుసుకుంటాం. Thank you madam. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథి
Evening everyone. First of all, thanks to Bhavani Sena Youth ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నందుకు. అండ్ మొన్ననే ఎస్ఏ కాంపిటీషన్స్ కూడా పెట్టారు, ఇవాళ ముగ్గుల పోటీలు. అండ్ ఫ్యూచర్లో మరిన్ని పోటీలు పెట్టాలని కోరుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఎక్కువ మంది ఉమెన్ ఉన్నారు. Uh, చాలా మంది ముగ్గులు చాలా బాగా వేశారు అందరూ. అండ్ మోర్ ఓవర్ మనం గెలవడం కన్నా పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనం దేనిలోనైనా ఫస్ట్ పార్టిసిపేట్ పార్టిసిపేషన్ ఉండాలి, తర్వాతే గెలుపు ఓటములు అనమాట. So thanks to Bhavani Sena Youth. Thank you.
గట్టిగా చెప్పట్లు. మనం చాలు కప్పలేకపోయినా అభినందనలు తెలియజేసే అవకాశం మన దగ్గర ఉంది కాబట్టి గట్టిగా చప్పట్లు కొడతాం. నెక్స్ట్ అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కటికల వినోద్ గారికి కమిటీ వారి తరఫున నెక్స్ట్ అమ్మ ఇక్కడ అలర్ప చేసినటువంటి పంతులు నాగరాజు గారిని కూడా కమిటీ వారు ఇచ్చేటటువంటి అదేవిధంగా గారికి కూడా చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. నెక్స్ట్ పెబ్బేరు మరియు జీ గారిని కూడా ఈ కమిటీ వారు ఇచ్చేటటువంటి చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ కమిటీలో పెద్దల్లో పెద్దవాడై యువకుల్లో యువకులు చేసేటటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా పొరపచ్చాలు లేకుండా వాళ్ళకు వెన్నంటి ఉంటూ అవసరమైన సందర్భంలో సలహాలు యూత్ సభ్యులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మేడం గారికి సన్మానం అందించడం కోసం. ఒక నిమిషం, నిమిషం. మేడం మెన్నే చేయాలి అనేటటువంటి ఆ బారియర్స్ బారికేడ్స్ ఏవైతే వాటిని బద్దలు కొట్టి ఒక ఉమెన్ కూడా అంతే సమర్థవంతంగా కూడా పోలీస్ డ్యూటీని కూడా మనం నిర్వహించవచ్చు అనేటటువంటి విషయానికి ఉదాహరణగా ఈరోజు మన ముందు మేడం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా మేడం. అటువంటి వారు షకీల్ అయితే పేరు పిలిచిన వాళ్ళు తొందరగా రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎవరు సర్ది వాళ్ళతో ఉన్నారని పెద్దలు చెప్తుంది ఒకరే. Next Manvitha and Pranavi and Sweety. Next Pranavi and Sweety, Geetha and Saritha, Parvathi, Pranavi and Parvathi, Sanvika and Anya అనన్యనా San hello hello. Next Akhila and Nandini, Soni Nandini, Ammulu and Rekha.
మీ అందరిని ఫోటో తీయాలి.
Next Anuradha and Susmitha, Bilvasri and Bhavani and Shraddha. అమ్మ ఎవరో వస్తారు తీసుకోండి. Kavya and Raj, ఇది Sumathi and John Shruti and Jhansi. Hello hello, ఎవరైనా పేర్లు చదవడం మిస్ అయి ఉంటే ఓకే సార్, ధరణ అయితే లేదా? Okay, first madam four three two one.
జై భవానీ, జై మాతా, జై మాతా.
Fourth prize ఇచ్చినటువంటి ముంబై ముగ్గులకు కూడా అవకాశం ఉంది.
దింపినా
ఆర్థిక స్తోమత ఉంటే ప్రతి ముగ్గు కూడా ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేటటువంటి ముగ్గురే.
నేను దింపలే, వీడియో తీసిన.
ముగ్గులలో మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి బాక్స్ ఎట్లా ఉన్నాయి, అల్టిమేట్లీ సౌష్ఠవంగా ఉందా లేదా, అకేషన్ అనుగుణంగా ఉందా లేదా, వాళ్ళు ఇచ్చినటువంటి అంశాలు ఏమున్నాయంటే క్లారిటీకి, తర్వాత బాక్స్ నంబర్ల ప్రకారం fourth prize goes to box number one. నాలుగో ప్రైజ్ వీళ్ళ అమ్మ వాళ్ళకి వచ్చింది కాబట్టి వాళ్ళు లేరు కాబట్టి వీళ్ళకి అందించడం జరుగుతూ ఉంది. క్యాష్ కవర్లు పెట్టి వద్దాం.
Prize goes to box number twelve. Mulu and Rekha. Third prize goes to box number twelve. Madam గారు, single digit number చెప్పగలరా? Second prize goes to box number nine.
వాళ్ళకి క్యాష్ ప్రైజ్ మరియు క్యాష్ ప్రైజ్ అందిస్తున్న వారు షకీల్. అండ్ ఈ అవార్డు ప్రదానోత్సవంలో వేదిక దగ్గర ఉండేటటువంటి పెద్దలందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, నెక్స్ట్ మనం వన్ అండ్ వన్ పక్కన ఇంకొకటి ఉంది. ఏందో వన్ ఉంది, వన్ పక్కన ఇంకొకటి ఉంది. ఏదో box number one zero ten, box number వాళ్ళు వేసినటువంటి ముగ్గుల్లో ఉండేటటువంటి క్లారిటీ ఏంటి, మనం మిస్ అయినటువంటి విషయాన్ని తెలుసుకుంటే నెక్స్ట్ ఎక్కడైనా ముగ్గుల పోటీ ఉన్నప్పుడు మనకు ఈ ఎక్స్పీరియన్స్ పనికొస్తుంది. కాబట్టి వారి దగ్గర స్థాపించి ఇప్పటికి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విజయదశమి ఉత్సవం అనేటటువంటి కార్యక్రమాన్ని మంగళవారం రోజు కన్యకా పరమేశ్వరి గుడిలో ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా కుటుంబ సమేతంగా ఒక్క గంట.
ఎవరు ఫోటో దిగుతారు? ఏ కెమెరా తీసి చూడాలి చెప్పండి? ఎందుకంటే మీరు మీరు ఫార్వర్డ్ చేసే ఫోటోలో మేము కన్ను ఇట్లా పెట్టి మధ్యలో వచ్చింది. చాలా గ్రూప్లలో చూస్తే విచిత్రంగా విచిత్రంగా ఉంటాయి ఆ ఫోటోలన్నీ.